నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
శ్రీమాత్రే నమః.
సార్, జ్యోతిష్య శాస్త్రం అనేది డెఫినెట్ గా జ్యోతిని అంటే వెలుగునిచ్చేటటువంటి శాస్త్రం.
అవునండి.
ఆ శాస్త్రానికి సంబంధించి రకరకాల అంటే దానికి ఒక గౌరవం ఉంది ఖచ్చితంగా.
అవునండి. అవును.
దాన్ని కూడా పక్కన పెట్టేసి కొంతమంది చేస్తున్నటువంటి ప్రిడిక్షన్స్, ఎందుకెందుకు కొంతమంది అనడం ఎందుకు, వేణుస్వామి ఆయన చేస్తున్నటువంటి ప్రిడిక్షన్స్ డెఫినెట్ గా మొత్తం ఆస్ట్రాలజీ సబ్జెక్ట్ మీద అనుకోవచ్చు, అస్ట్రాలజర్స్ మీద డెఫినెట్ గా ఒక మచ్చనైతే తీసుకొస్తుంది. వీళ్ళంతా ఇంతే అనే ధోరణికైతే వచ్చేస్తుంది.
అవునండి. అవును.
మరి ఈ వేణుస్వామి గారు ఇప్పుడు చేస్తున్నటువంటి, ఇప్పుడు కూడా మళ్ళీ చేసినటువంటి ఈ జాతక పరిశీలన ఏదైతే ఉందో డెఫినెట్ గా వైరల్ గా మారుతుంది. అలాగే మొన్న మీరు కూడా ఆయన జాతకం ఒక ఛానల్లో చెప్పడం జరిగింది, చెప్పారు.
అవును. ఒక 12 days back something. అవును.
అందులో ఆయనకి శుక్రమహర్దశ నడుస్తోంది. శుక్రమహర్దశ అంటే చాలా మంది అనుకుంటుంటారు, అబ్బా వాడు శుక్రమహర్దశరా బాబు అని అంటుంటారు.
బాగుంటుంది అంటారు. అవునండి. అవును. అవును.
మీరు ఆల్రెడీ ఆ వీడియోలో కూడా మీరు ప్రిడిక్షన్ ఇచ్చారు, శుక్రమహర్దశ నడుస్తోంది కానీ ఆయన గొడవలు అవుతాయని.
అవునండి.
శుక్రమహర్దశ నడుస్తోంది, మరి గొడవలు అవ్వటం, లేకపోతే అసలు ఇలా ఆస్ట్రాలజీకి ఇలా మచ్చ తెచ్చేటటువంటి పరిస్థితి ఉండటం ఆయన జాతకంలో ఉందా?
యా
ఆయన ఇప్పుడు ఎట్లాంటి పర్యవసానాల్ని ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ అనాలిసిస్ ద్వారా సార్.
తప్పకుండా అండి. అయితే నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఇప్పుడు మీరు అడిగినా ఇప్పుడు నేను ఒక అనాలిసిస్ చేసి చెప్తున్నా, ఇది జనాలందరికీ ఉపయోగపడడానికి చెప్పడానికి.
యా.
ఎందుకంటే చాలామందికి ఏంటంటే శుక్రమహర్దశ అనగానే ఒక రేంజ్లోకి వెళ్తాము అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ మనకి శాస్త్రంలో చెప్పినటువంటి ఒక సూత్రం ఏమిటి, పరాశర మహర్షి చెప్పిన సూత్రం ఏమిటి అంటే, ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజస ధార్మినః దశాంతర్దశాస్వేవ దిశంతి స్వదశాఫలం. అంటే ఏ మహాదశ అయినా దాని ఫలం ఎలా ఇస్తుంది అంటే ఆత్మ సంబంధము చేత. ఏమిటి ఆత్మ సంబంధము అంటే కేవలం శుక్రుడు ఎక్కడున్నాడని తీసుకోవడం కాదు, శుక్ర రాసులు ఎవరున్నారు is most important. ఇక్కడ మీరు ఇతని జాతకం కనుక చూసుకున్నట్లయితే ధనుర్లగ్నం, లగ్నాధిపతి 4లో ఉన్నాడు, ఇది ఒక మంచి కాంబినేషన్. బట్ ఈయనకు శుక్రదశ వచ్చింది. శుక్రుడు 12th house is good, అందులో ఎటువంటి డౌట్ లేదు. శుక్రుడు 12లో ఉంటే మనిషి సుఖపడతాడు, ఎంజాయ్ చేస్తాడు, లగ్జరీ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. It's 100% correct. కానీ కాదు కాదు 12th హౌస్లో ఉంటే
శుక్రుడు ఎక్కడైనా 12th, అవును 12th house, ఆ హౌస్ ఎక్కడైనా లగ్నం
ఎనీ Any lagna Venus is give good results.
ఏది అదే అంటున్నాను నేను.
కాకపోతే ఈ లగ్నానికి శుక్రుడు పాపి కూడా అవుతాడు.
ఓకే.
అదొకటే కాకుండా శుక్రరాశిలో, నేను ఆ వీడియోలో కూడా 2 weeks back చెప్పిన ఇది కూడా అదే, కుజుడు ఉన్నాడండి శుక్రరాశి, ఒక రాశుల్లో కుజుడు, ఒక రాశిలో రాహు ఉన్నాడు.
అవును.
వీటి రెండు యొక్క ఇంపాక్ట్ దీని మీద పడుతుంది. అంటే ఆయన హౌజెస్లో ఎవరున్నారు. ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వ్యక్తి 2 స్థలాలు ఉన్నాయి ఆయనకి, 2 గృహాలు ఉన్నాయనుకుందాం. ఆయన కొన్ని రోజులు ఆఫీసు దగ్గర ఉండే దీంట్లో ఉంటాడు, ఇంకోసారి ఇక్కడ ఉంటాడు. కానీ ఆ రెండింటి దగ్గర శత్రువులు వచ్చి కూర్చున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తాడు?
ఎక్కడికి వెళ్ళడానికి లేదు,
అండర్ గ్రౌండ్ ఉంది ఇక్కడ.
అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాడా వేణుస్వామి?
అంటే ఇక్కడ ఈ శుక్రుడు అండర్ గ్రౌండ్లో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుందంటే ఇలా శత్రుగ్రహాలు వచ్చినప్పుడు కొంతకాలం కనబడకుండా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
మీ ప్రెడిక్షన్ ఏంటి? కామ్ డౌన్ అయిపోతాడు
కొంతకాలం కామ్ డౌన్ అవడం, కనబడకుండా వెళ్ళే ఛాన్స్ ఇది ఇస్తాడు ఇక్కడ గ్యారంటీగా.
సార్. ఈ పందా ఎప్పుడు చూస్తూ ఉన్నాను సార్. ఇప్పుడు జగన్ ఎప్పుడైతే విన్ అవుతారు అన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఆయన కామ్ డౌన్ అయిపోయారు, క్షమాపణ చెప్పారు.
అవును,
మళ్ళీ ఇప్పుడు ఈ నాగ చైతన్య దాంతో మళ్ళీ వచ్చారు.
yeah yeah
ఈ స్టైల్ ఎప్పుడు ఉంది ఆయనకి.
yeah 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 అంటే ఒకటి యాక్చువల్గా అంత డైరెక్ట్గా అంత విచ్చలవిడిగా చెప్పకూడదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి అడిగారు, ఏమండి మాకు గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు చాలామంది అడుగుతుంటారమ్మా, వచ్చి అడుగుతుంటారు ఏమని, ఏమండి భార్యాభర్తలు జాతకాలండి అన్నప్పుడు చూస్తే తెలుస్తుంది, అమ్మ ఇద్దరు గొడవ పడుతున్నారు కదా, ఈ లలిత అమ్మవారి మంత్రం చేసుకోండి అంటే ఎందుకు చెప్పాలి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ వివాహం కాకముందు కూడా కొన్ని జాతకాలు వస్తాయి. వచ్చినప్పుడు చూపిస్తారు అమ్మాయిదో అబ్బాయిదో, అమ్మాయి అబ్బాయికి 2 వివాహాల యోగం ఉంది, లేకపోతే పలానా దానం ఇవ్వండి, వివాహం అవ్వట్లేదంటే ఏం చేయాలి, లేకపోతే వివాహం లో గొడవలు వస్తే ఏం చేయాలనేది చెప్తాం. లేదా కొన్నిసార్లు అర్క వివాహం ఖచ్చితంగా చేయించాలని చెప్తాం, ఎందుకంటే 2 వివాహాలు 3 వివాహాలు జాతకం ఉంటుంది.
ఓకే.
అప్పుడు చెప్పాలి, చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము, వెళ్ళినప్పుడు డాక్టర్ గారు లోపల ఏదో పాడైంది, అమ్మో చెప్పకూడదంటే లోపల పాడైపోతుంది. అందుకని రెమెడీ కోసం చెప్పాలి.
కరెక్ట్.
కానీ బహిరంగంగా ఖచ్చితంగా విడిపోతారనే విషయాలు అనకూడదు. ఇంకా ఒకవేళ ఉంది, ఇప్పుడు నన్ను కూడా మొన్న అడిగారు, అడిగితే నేను ఒకటే మాట చెప్పాను, గోచారం కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి వీళ్ళు ఈ గ్రహాలకు చేసుకుంటే బాగుంటుంది, because of అందరూ హ్యాపీగా ఉండాలి. ఎప్పుడు కూడా నేను ఆ రోజు ఆ వీడియోలో స్టార్ట్ చేసినప్పుడు అదే మాట అన్నా, అందరూ కలిసే ఉండాలి, అందరూ బాగుండాలండి, పాడైపోకూడదు ఎవరు.
యా.
ఒక భార్యాభర్త విడిపోవడం అంటే ఈ యూట్యూబ్లో వచ్చే వీడియో చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి వీళ్ళకి ఆనందంగా ఉండొచ్చేమో చూసేవాడికి అది, కానీ వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాధపడతారమ్మా.
కానీ ఎంత మనస్తాపం వారికి. యా.
ఇప్పుడు నాగచైతన్య కావచ్చు, అమ్మాయి ఇప్పుడు కొత్తగా చేసుకున్న అమ్మాయి కావచ్చు, నాగార్జున కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళ ఫ్యామిలీ కావచ్చు, అయ్యో ఇలాగనే ఎంత సఫర్ ఉంటుంది ఒకసారి ఆలోచించండి.
వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయిగా.
ఉంటాయి కదా. ఇప్పుడు దానికి రెమెడీ చెప్పాలి ఎప్పుడు, ఓకే ఈ ప్లానెటరీ పొజిషన్స్ ఇట్లా ఉన్నాయి, సో ఈ రెమెడీ చేసుకోండి.
యా.
ఆస్ట్రాలజీ ఎందుకుందంటే నీకు ఒక రూట్ చూపించడానికి. సో ఇలా ఉంది కాబట్టి ఇవి చేసుకుంటే వీళ్ళు కలిసి ఉంటారు. ఇప్పుడు చాలామంది వచ్చి అడుగుతుంటారు, ఏమంటే మేము కలిసి ఉంటామా విడిపోతామా అంటే నేనేమంటానంటే, అమ్మా నన్ను విడిపోవడానికైతే నా దగ్గర రావాల్సిన అవసరం లేదమ్మా, మీరు హ్యాపీగా విడిపోవచ్చు.
సార్.
విడిపోవాలి అంటే నన్ను కలవడం. ఒక మనిషికి రోగం ముదిరిపోయి చచ్చిపోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు కదా, ఎలాగే చచ్చిపోతాడు వాడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఎలాగో చచ్చిపోతాడు.
నువ్వు కలవాలనుకుంటే నా దగ్గర రా, లేదు నేను ఖచ్చితంగా విడిపోతాను లేదు చెప్తావా అంటే నువ్వు ఏ రెమెడీ చేసుకోకుండా అలాగే ఉంటే అలాగే విడిపోతారు, అదేం పెద్ద విషయం కాదు.
యా, కరెక్ట్.
కానీ ఇక్కడ ఈ కేసులో ఏమవుతుందంటే శుక్రమహర్దశ నడుస్తున్నా ఎందుకు ఇంత వివాదాలు అంటే వివాదాలు ఇచ్చే ప్లానెట్స్ కొన్ని ఉంటాయి, మార్స్ అండ్ రాహు. అవి గనక శుక్రరాశుల్లో ఉంటే, ఇది అందరికీ చెప్తున్నానండి, చాలామంది శుక్రమహర్దశ వచ్చింది, చాలామంది ఏమంటారంటే ఏమండి మేము జాతకం చూపించుకున్నాము, చాలామంది చూపిస్తారు జాతకాలు చూపించినప్పుడు శుక్రుడో బుధుడో గురువో శుభగ్రహ దశలు వస్తాయి. ఏమంటే మీకు పలానా దశ వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు కదా అన్నప్పుడు వాళ్ళు ఏమంటారు, అవును సార్ మాకు అంతకుముందు ఎవరికో చూపిస్తే ఇంకా అద్భుతం అన్నారు, శుక్రుడు వచ్చినప్పుడు నాకు నా పరిస్థితి ఇలా ఉంది అంటాడు. అంటే ఇక్కడ మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీనస్ అన్నప్పుడు వీనస్ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయి. ఇది మనం ఇతని చార్ట్ ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇంత వివాదాస్పదంగా ఎందుకు మారుతుందంటే because of శుక్రరాశుల్లో ఉండే కుజుడు రాహు దీన్ని ప్రభావితం చేస్తారు.
మాట మాట కూడా చెప్పండి సార్, కొంత కటువుగా లేకపోతే రఫ్ గా ఉండటము.
అంటే ఇతనికి యా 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 కారణం ఏంటంటే కుజుడు కోణంలో అంటే రెండవ స్థానానికి కోణంలో కుజుడు ఉన్నాడు. ఎప్పుడైనా తన రాశి నుంచి తన రాశుల్లో ఉండేటువంటి కోణ స్థానాల్లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేసుకుంటాయి, అదొక కారణం మాటకి. రెండవది మూడో అధిపతి వెళ్ళి
చంద్రుడితో
పునర్భూదోషంలో వెళ్ళి పడ్డాడు, చంద్రుడితో ఉన్నాడు. సో అది ఏమవుద్దంటే కమ్యూనికేషన్స్ వల్ల నిందపడతాడు. ఇప్పుడు ఈ కాంబినేషన్ ఏంటంటే మోసపోవడం, నిందపడడం కూడా ఇతను చేసే కమ్యూనికేషన్స్ వల్ల నిందపడడం.
అయితే ఈయన ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ లేకపోతే ఇట్లాంటి చాట్స్ చెప్తూనే ఆయన పాపులర్ అయ్యారు కదా, దాని ద్వారానే డబ్బు సంపాదించుకున్నారు.
అవును, కానీ సంపాదించారు, దాని ద్వారానే లగ్జరీ వచ్చింది, కానీ దాని ద్వారానే వివాదం కూడా వస్తుంది.
రెండు అదే ఇస్తాం.
రెండో ఇస్తుంది. శుక్రుడు 12లో ఉన్నందుకు సుఖం ఇస్తుంది, ఏదో ఒక మంచి కారు, ఒక మంచి గృహము ఇస్తుంది, 100% అందులో డౌట్ లేదు. ఇంకోటి లగ్నాధిపతి వెళ్ళి చతుర్థ స్థానంలో ఉన్నందుకు అదొక హంస మహాపురుష యోగం ఏర్పడి అక్కడ ఒక మంచి గృహము, మంచి చూడడానికి మనిషి లాగా ఉండడం ఇస్తుంది. కానీ ఈ రెండు కనుక ఇక్కడ లేకపోయి ఉండుంటే, ఇక్కడ ఏదైనా ఇంకో మంచి శుభగ్రహాలు కనుక ఉండుంటే, ఇక్కడ ఏ బుధుడు వెళ్ళుండి ఇట్లా ఉంటే ఇంకా అసలు అది వేరే ఉంటుంది, అంటే మంచి పేరు సంపాదించుకుంటారు. ఇట్లా వివాదాల్లోకి వెళ్ళరు. ఇది వివాదం కాంబినేషన్ కాబట్టి వివాదాల్లోకి వెళ్తారు. అంటే అప్పుడు ఏం చేయాలి, ఎవరికైనా ఇలా ఉంది ఇతనికి కాదు కదా, అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఈ రెండు గ్రహాలకి శాంతి చేసుకోవాలి, అంటే మార్స్ అండ్ రాహుకి శాంతి చేసుకోవాలి. కానీ నేను చెప్పేది ఒకటే, ఏదైనా మనం కొంతమంది సెలబ్రిటీస్ చూస్తాం, అక్కడ ఏదైనా బ్యాడ్ కనిపిస్తే ఇలా ఉంది ఇది చేసుకోవాలి అనాలి, కానీ వాళ్ళు ఖచ్చితంగా విడిపోతారు, వాళ్ళు అలా అయిపోతారు, వీళ్ళు ఇలా అయిపోతారు అని అంత ఘాటుగా వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకంటే మన పాపులారిటీ కోసం అంత ఘాటు వ్యాఖ్యలు చేస్తే బాధపడే వాళ్ళు చాలా బాధపడతారు.
ఆ బాధ తిరిగి వస్తుందా?
ఇప్పుడు అవసరం ఏముంది అంత ఘాటు వ్యాఖ్యలు చేసి వాళ్ళు బాధపడేలాగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
రైట్.
నేను not only Venu Swamy గురించి అనట్లేదు, అందరికీ.
ఇది జ్యోతిష్యం చెప్తోంది, నా ఫీలింగ్ కాదు అని చెప్తుంటారు.
మరి అట్లా కాదు. ఇప్పుడు డాక్టర్ గారు ఉంటారు, మా ఒక వ్యక్తి పేషెంట్ వెళ్తాడు, నువ్వు చచ్చిపోతావని చెప్తాం వెంటనే, ఏం కాదు ఏం కాదు అంటాడు.
చెప్తారా అసలు?
ఫస్ట్ ఎందుకు, ఫస్ట్ అతను ఏం కాదు చిన్నదయ్యా అంటాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, ఏం లేదు చిన్న ఆపరేషన్ చేద్దాం పోద్ది అంటాడు. చక్కగా ఆపరేషన్ చేసి చూసా తగ్గిపోయింది. అలా కాకుండా వచ్చిన వ్యక్తికి నువ్వు బతకడం వేస్ట్, దీంతో ఏం బతుకుతావు, నీకు ఆల్రెడీ 60 ఉన్నాయి, మహా అంటే 65 బతుకుతావు, ఇంటికి వెళ్ళిపో అంటే
ఏ వేస్ట్, నువ్వు బతకడం వేస్ట్ అని అంటే అసలు అలా అంటారా ఏ డాక్టర్ అయినా?
డాక్టర్లు అనడం, ఆస్ట్రాలజర్ కూడా చాలా జాగ్రత్తగా చెప్పాలి.
ఆస్ట్రాలజర్లు కూడా
చాలా కేసెస్ వస్తాయమ్మా. ఇప్పుడు మనకి ప్రాణగుండం ఉన్న కేసెస్ వస్తాయి, వాళ్ళు భయపడుతూ ఫోన్ చేస్తారు, సార్ ఇట్లా ఉంది నాకు పలానా నా హెల్త్ ఇంకా అవ్వదు అంటున్నారు ఏంటి అంటే ధైర్యం చెప్తాం, నువ్వు ఈ నామం చేసుకో, ఏం కాదు ఏమైపోతుంది అని చెప్పి కొంత మోటివేట్ చేయాలి.
రైట్.
భార్యాభర్తల మధ్య గొడవ వాళ్ళు వస్తారు, లేకపోతే పిల్లలు చదవట్లేదని టెన్షన్ పడే తల్లిదండ్రులు ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏ భావం బాగుందో చెప్పాలి. ఇప్పుడు యావరేజ్గా చదివినా ధనభావం బాగుందమ్మా అని చెప్తే హ్యాపీ.
రైట్. వస్తుంది, డబ్బులు వస్తాయి అనేది ఒక ధైర్యం వస్తుంది.
బిజినెస్లో బాగా కోట్లు సంపాదిస్తాడని ఉందనుకోండి, చెప్పామనుకోండి, అయితే ఏముందిలే ఇప్పుడు యావరేజ్ మార్కులు వస్తారు, లేకపోతే ఆ దీంట్లో ఉండిపోతారు.
కరెక్ట్. ఇందులో ఉంటారు. అవును అవును.
కాబట్టి ఏంటంటే ఎవరి జాతకంలో అయినా శుభగ్రహ మహాదశ నడుస్తున్నా ఆ హౌజెస్లో కనుక పాపగ్రహాలు ఉంటే ఇలాంటి ఫలితాలు వస్తాయి.
రైట్ రైట్ సార్, ఒక ఆస్ట్రాలజర్గా చెప్పండి సార్, ఆయన ఇట్లా చేయటం, మొత్తం అందరు ఆస్ట్రాలజర్స్ని ఒకే తాటి మీదకి తీసుకురావటం, వీళ్ళందరూ ఇంతే అనటం, శాస్త్రం లేదు గీస్త్రం లేదు అని కొంతమంది మాట్లాడటం, ఒక ఆస్ట్రాలజర్గా ఎలా చూస్తారు?
ఒక విషయం అమ్మా, నేను ఏం చెప్తానంటే శాస్త్రం ఉంది అని నిరూపించబడుతుంది, అది పెద్ద విషయం కాదు. మనం మనిషిని చూడకపోయినా ఈ మనిషి ఇలా ఉంటాడు అని చెప్పొచ్చు. ఈ మనిషి తత్వం ఇది, ఈ మనిషి ఈ రకంగా బిహేవ్ చేస్తుంటాడు, ఇలా ఉంటాడు, ఇతని లక్షణం ఇలా ఉంటుంది, ఇతని చూడ్డానికి లుక్ వైజ్గా ఇలా ఉంటాడు, ఇతని మెంటాలిటీ ఇలా ఉంటుంది అని ఎట్లా చెప్తున్నాం మరి? ఎలా చెప్తున్నాను చెప్పండి? Because of జ్యోతిష్ శాస్త్రం ద్వారానే కదా.
జ్యోతిష శాస్త్రం.
అది పూర్తిగా చదువుకున్న వాళ్ళు చెప్పగలుగుతారు, పూర్తిగా చదువుకోలేని వాళ్ళు చెప్పలేరు. ఇప్పుడు మొన్న ఒక జాతకం వచ్చింది. ఆ జాతకంలో నేను ఏమన్నానంటే, బాబు తప్పుగా అనుకోకు, ఒక విషయం నేను మీకు చెప్తాను, the yes are no అనేది మాత్రం నాకు కన్ఫర్మ్ చెయ్యి, ఎందుకంటే ఇందులో ఇది ఇలా ఉందని చూపిస్తుంది. మీ తండ్రి గారి యొక్క తల్లిగారు అంటే మీ నానమ్మ గారు మీ తండ్రి గారిని బాగా హింస పెట్టేది కదా, మిగతా వాళ్ళందరినీ బాగా ఉండేది, కానీ అంటే అవును సార్ కరెక్టే సార్, ఇది కూడా తెలుస్తుంది సార్ అన్నాడు. ఎందుకు తెలిసింది అక్కడ అంటే 9th house and అమ్మమ్మ స్థానము, నానమ్మ స్థానము అండ్ తండ్రి స్థానము రెండూ కలిసి అక్కడ కుజుడు ఉన్నాడు.
సో కుజుడు ఈజ్ గొడవ అని ఏమంటాడు, అవును సార్ నాకు అర్థం కావట్లేదు, మా నాన్నమ్మ ఎందుకు, మా నాన్నని ఎందుకు నింద ఎక్కువ పెట్టేది, మిగతా నలుగురు ఉన్నారు వాళ్ళందరినీ ఎందుకు అనేది కాదు. అంటే ఇతనికి పూర్వజన్మల్లో తల్లిని ఇబ్బంది పెట్టాడు ఈయన, వీళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ని పూర్వజన్మలో ఇబ్బంది పెట్టాడు.
వచ్చింది అది.
ఆ పూర్వజన్మ కర్మ ఇక్కడ ఐదుగురు పిల్లలున్న నలుగురిని మాత్రం బాగా చూసుకుంటూ ఈ ఇతని మీద మాత్రం పక్షపాతం చూపించేది. ఆవిడకి అర్థం కాదు ఎందుకు అలా చేస్తున్నాను, ఎందుకంటే అది పూర్వజన్మ కర్మ నడిపిస్తుంది, అక్కడ నడిపిస్తుంది.
అలా వచ్చింది. యా యా
మనకి జ్యోతిశాస్త్రం అంతా కూడా ఏం చెప్తుందంటే మీ పూర్వజన్మ కర్మల ద్వారా ఇలా వచ్చాయి కాబట్టి నువ్వు ఈ జన్మలో అయినా కరెక్ట్గా ఉండు, ఈ జన్మలో నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టకు.
రైట్.
మనం ఒక మనిషి డబ్బులు కొట్టేయడము లేకపోతే ఇంకోటి ఇంకోటో మాత్రం ఇబ్బంది కాదు. ఈ రకంగా అవతల వాళ్ళు భయభ్రాంతులకు చేసేటువంటిది కూడా ఇబ్బందే వస్తుంది.
వాచా దోషంతో వస్తుంది, అది కూడా తిరిగి వస్తుంది. కర్మ will return, అందులో ఎటువంటి సందేహం లేదు.
కాబట్టి చేయకూడదు, ఎవరూ చేయకూడదు, ఆయనను కాదు ఎవరూ చేయకూడదు అట్లా. కాకపోతే ఆయన అందులో ఒక మాట అన్నాడు, ఏమని, నా ప్రిడిక్షన్ రాంగ్ అవ్వాలి అన్నాడు. అన్నా కానీ ఆ మాట అన్నదే ఉంటుంది కదా.
ఎవరు అడిగారు అసలు? ఇప్పుడు నా ప్రిడిక్షన్ రాంగ్ అవ్వాలనడం బాగుంది.
ఎవరు అడిగారు అంటే ఒకటమ్మా, ఒక విషయం చెప్తా చూడండి. ఇప్పుడు మనం ఈ చార్ట్ వేసామంటే కూడా ఎట్లా ఉంటుందంటే జనాలకి ఏదో చెప్దామని వేస్తాం. ఇప్పుడు ఈ చార్ట్ వేసామంటే ఎందుకు వేసాం మనం ఈ చార్టు?
మనకేం ఇంట్రెస్ట్ ఉంది చాట్తో?
ఇంట్రెస్ట్ ఉంది. శుక్రదశ ఇలాంటి వివాదాలు ఇస్తుంది, మీ అందరూ శుక్రదశ బాగుంటుంది అని అనుకోకండి. శుక్రదశ ఎప్పుడు బాగుంటుంది అంటే శుక్ర రాసుల్లో కూడా శుభగ్రహాలు ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ కోసం, అంటే లైవ్గా ఒక విషయం జరుగుతుంది కాబట్టి
రైట్. అండ్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ. సో ఈ చాట్ లో లేకపోతే ఈ అనాలిసిస్ లో ఎక్కడ ఆయన భార్య గురించి కానీ ఆ రిలేషన్ గురించి కానీ మనం మాట్లాడట్లేదు. Because personal is personal.
మాట్లాడట్లేదు.
వాళ్ళ పిల్లల గురించి కానీ, ఇప్పుడు నేను పిల్లల గురించి అడగచ్చు, నిజంగా మాట్లాడితే ఎందుకని పిల్లలు లేరు అని అడగచ్చు, but none of our business.
ఎగ్జాక్ట్లీ. అవునవును అవునవును. అది పాపం, అది చాలా బాధాకరమైన విషయం.
బాధాకరం, మనకు అనవసరం కూడా అదే
ఇప్పుడు ఎందుకంటే అండి, ఇప్పుడు పంచమంలో కేతున్నాడు అందుకే పిల్లలు అనొచ్చు, కానీ అట్లా అనకూడదు. నేను లాస్ట్ టైం కూడా నేను వీడియోలో కూడా నేనేమన్నానంటే ఇతని జాతకంలో కూడా కొంచెం వివాదాలు ఉన్నాయండి, కానీ నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఆ మాట చెప్పాలంటే కూడా అన్న.
అనుకో.
ఎందుకంటే ఆయన మనల్ని అడగలేదు, డైరెక్ట్గా అడిగితే that is different case. But ఇతని జాతకంలో కూడా కొంచెం వివాదాలు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ కుజుడు రాహు ఉన్నందుకు, కాకపోతే 12లో ఉన్నందుకు చాలా మటుకు సేవ్ చేస్తున్నాడు.
యా.
ఇదే ప్లానెట్ కనుక ఇక్కడ ఉంటే ఈయనకు విడాకులు అయిపోయాయి. ఇప్పటికి ఈ శుక్రుడు కనుక ఇక్కడ ఉంటే విడాకులు అయిపోతాయండి. లాభంలో ఉండకూడదు, లాభంలో ఉండకూడదు.
11th ఉంటాయి,
మీరు ఒక 10,000 జాతకాలు తీసుకోండి, అందులో 99% ఆఫ్ జాతకాల్లో మీకు శుక్రుడు 11th హౌస్లో ఉన్నప్పుడు ఒకటి విడాకులు అవ్వడం, లేదా కొన్ని సందర్భాలు ఎలా జరుగుతుంది తెలుసా, శుక్రుడు 11thలో ఉంటే భర్త ఎక్కడో వేరే దేశాల్లో ఉంటాడు, లేదా వాళ్ళిద్దరిలో ఒకరికి ఇంట్రెస్ట్ ఉండదు కలవడం, సెక్సువల్గా కలవడం ఇష్టం ఉండదు, ఉంటారు అంతే.
విడాకులు దూరంగా ఉంది పాపం. ఊరికే అలా కలిసి ఉంటారు సమాజం కోసం.
అవే జరుగుతాయి. మీరు కావాలంటే రీసెర్చ్ చేయొచ్చు. నేను ఈ విషయాన్ని ఒక 50,000 జాతకాలు రీసెర్చ్ చేసి చెప్తున్న అంశం ఇది, Open challenge.
ఓపెన్ ఛాలెంజ్ ఇది. Right.
అయితే మీరు చాలాసార్లు ఆయన కూడా చెప్పుకున్నాడు సంతానం లేదు అనేటువంటి బయట తెలిసిన విషయమే. కానీ ఈ జాతకంలో సంతానం కలుగుతారండి తర్వాత.
ఇంకే ఎప్పుడు సార్?
కలుగుతారు, కలుగుతారు.
ఎట్లా
ఎప్పుడంటే బుధుడు రవి అంతర్దశల్లో. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈ జాతకానికి భార్య అదృష్టం. ఈ జాతకానికి భార్యే అదృష్టం అంటే ఈ జన్మజాతకంలో సపోర్టివ్, ఆవిడ సపోర్టివ్.
భార్య అదృష్టం, అందుకే అంత సపోర్ట్ ఉందని అనుకోవచ్చా? రైట్.
ఎందుకంటే ఈ ప్లానెట్ ఏదైతే ఉందో ఇక్కడ ఉండే అధిపతి ఎవరైతే ఉన్నారో భాగ్యాధిపతి ఉన్నాడు చూడండి.
ఓకే.
ఇతని లైఫ్ అంతా కూడా భార్య రావడం వల్ల టర్న్ అయింది.
భార్య.
సంతానం కూడా కలుగుతారండి ఈ జాతకానికి, కలగరని ఏం కాదు, ఖచ్చితంగా కలుగుతారు. కానీ కలిగిన తర్వాత మాత్రం మళ్ళీ అదృష్టం కొంతవరకు మళ్ళీ చిగురిస్తుంది దీనికి.
ఓ ఓకే.
అది అది ఉంది. అంటే మనం నెగటివ్ పాజిటివ్ రెండు చెప్పుకోవాలి ఇప్పుడు కూడా.
రైట్.
కాకపోతే ఆలస్య సంతాన యోగం ఉంది, కానీ సంతానం పూర్తిగా కలగని జాతకం కాదు ఇది.
శుక్రుల్లో బుధుడు అంతర్దశ వచ్చింది. పంచమంలో కేతు ఉంటే అసలు కలగరు అని అంటారు కదా.
ఉన్న అదేం కాదు, ఆలస్య సంతాన యోగం ఉంది, కానీ ఖచ్చితంగా కలుగుతారు ఈ జాతకానికి సంతానం.
సో శుక్రుల్లో బుధుడు వచ్చినప్పుడు కలిగే అవకాశం ఉందని అనుకోవచ్చు.
శుక్రుల్లో బుధుడు, శుక్రుల్లో రవి, బుధుడు are Ravi is gives 100% result
Ravi అయితే వచ్చేస్తున్నాడుగా, ఇంకా దగ్గరలోనే ఉన్నాడు.
ఉంటాడు. అదే రవిలో కలిగిన మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, కలుగుతారు.
ఆశ్చర్యం.
అది కూడా ఒకరు కాదు ఇద్దరు కలుగుతారు ఈ జాతకానికి. <laughs> నిజంగా నిజంగా <laughs> అదే
పోన్లేండి, మంచి జాతకమే. రైట్ రైట్ సార్. ఎనీవేస్ అసలు ఇది చేయటం అసలు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఎండ్ ఆఫ్ the day శాస్త్రం మీద వస్తోంది, శాస్త్రం మీదకి వస్తోంది, శాస్త్రజ్ఞుడి వల్ల శాస్త్రం మీదకి వస్తోంది.
అవునండి, అవును అవును అవునండి, అవును.
డెఫినెట్గా అది బాధాకరం
అంటే అన్ని రంగాల్లోనే ఉంటారండి. ఎట్లా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఎవరో ఎక్కడో ఏదో హాస్పిటల్లో చేశారని అందరు డాక్టర్లు అనడానికి వీల్లేదు, అనకూడదు.
అనకూడదు కదా.
ఎందుకంటే డాక్టర్స్లో మంచి వాళ్ళు ఉంటారు, లాయర్లో మంచి వాళ్ళు ఉంటారు, పోలీసుల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు.
Definitely definitely
ఎందుకుంటారు చెప్పండి?
definitely.
అన్ని రంగాల్లో మంచి వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. ఒక శాస్త్రం మీద నింద వేయకూడదు, శాస్త్రజ్ఞుడి మీద నింద వేయొచ్చు. ఇప్పుడు రేపు పొద్దున్న నేను ఏదైనా తప్పు చేసినా నన్ను తప్పులేదు, కానీ శాస్త్రాన్ని ఏమనకూడదు అంటాను నేను.
Right right. So ఇప్పుడే శుక్రుల్లో శుక్రుడు అంటే జస్ట్ ఎంటర్ అయ్యాడు శుక్రుడు. శుక్రుడు 20 ఏళ్ళు, 20 ఏళ్ళు ఇలానే ఉంటారు ఈయన అని అనుకోవచ్చా?
ఈయనకు ఒక 1.5 ఇయర్ అయింది శుక్రయ్య వచ్చి, అందుకే 1 ఇయర్ నుంచి అందుకే ఈయనకి ఎక్కువ 7-8 మంత్స్ నుంచి ఎక్కువ అవుతున్నాయి వివాదాలు చూడండి ఉంది.
ఓ 1.5 year అయిందా? సో ఇంకొక 19 ఏళ్ళు ఉంది కాబట్టి 19 ఏళ్ళు ఈయన వైఖరి ఇలానే ఉంటుంది అనుకోవచ్చా?
ఈయన కొంచెం వివాదాల్లోనే ఉంటారు 19 సంవత్సరాలు. దానికి రెమెడీ ఏమిటి అంటే ఈయన జాతకం అని కాదు, ఎవరికైనా ఇట్లా అవుతున్నప్పుడు ఆ రాసుల్లో ఉండే ప్లానెట్స్ని చేయాలి. ఎందుకంటే సూత్రం చెప్పాను నేను మీకు, ఆత్మ సంబంధినో ఏచా అని. ఆత్మ సంబంధం అంటే రాసుల్లో ఉండే గ్రహాలు ప్రభావితం
దానికి మారాలి, పంధ మారాలి, ఇట్లాంటి స్టైల్లో డెఫినెట్ గా తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి దాని నుంచి బయటపడాలి.
చేయాలి. అవును అవును అవును.
అండ్ శాస్త్రం మీద మచ్చ వస్తుంది కాబట్టి దాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని మనవి చేస్తూ శోభిత అండ్ నాగచైతన్య వాళ్ళిద్దరూ కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ right.
yeah,
Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.